కలుషిత నీటిని శుద్ధి చేసి ప్రజలను తాగునీటికి అందించేందుకు అవసరమైన క్లోరిన్ ట్రీట్మెంట్ విధానం అవసరమని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. అలాంటి విధానాన్ని అందుబాటులోకి తేవాలంటే క్లోరిన్ తయారీ పరిశ్రమ అవసరమన్నారు. కానీ కొందరు కావాలనే ప్రజల్లో అపోహలు సృష్టించి క్లోరిన్ పరిశ్రమ రాకుండా అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ప్రజా సంఘాల పేరుతో ప్రజలకు అవసరమైన పరిశ్రమలకు అడ్డుకోవడం విడ్డూరంగా ఉందని ఆక్షేపించారు.
50 సంవత్సరాల క్రితం నేను కర్నూలులో ఫ్యామిలీ తరఫున ఒక పేపర్ మిల్ నిర్మించేదానికి నేను రావటం జరిగింది. అప్పుడు ఇక్కడ నేను కాబట్టి చాలా చిన్నవాడిని. ప్రజా సంఘాలని పేరుతో 50 సంవత్సరాల కిందటే పేపర్ మిల్ రారాదని చాలా గొడవలు చేసేవాడు. పేపర్ మిల్ వస్తే కాలుష్యం అవుతుంది, ఇది అవుతుందని. పేపర్ మిల్లు జాయింట్ ఫ్యామిలీలో విడిపోయిన తర్వాత కొంతమందికి అది వచ్చిన వాళ్ళకి నడపలేక కొన్ని కారణాల వల్ల ఫారెస్ట్ అలాట్మెంట్ కానందున ఆ ఫ్యాక్టరీ క్లోజ్ అయింది. రోజు ధర్నాలు, ఫ్యాక్టరీ తెరవాలని. సో ఫ్యాక్టరీ వేయేటప్పుడు అదే ప్రజల తరఫున ఆర్గ్యుమెంట్ చేస్తున్నాం, ప్రజల కోసమనే ఫ్యాక్టరీ పెట్టరాదని వాళ్ళే చేస్తుంటారు. పెట్టాలని మునిగిపోయినాక అది మళ్ళీ తెరవాలని వారే కోరుతూ డిమాండ్లు చేస్తూ ఉంటారు దాంట్లో ఎక్కువ భాగంగా. మరి నేను చెప్పేది ఏమంటే 33 సంవత్సరాల కిందట 32, 33 ఇయర్స్ బ్యాకు కర్నూలులో కాస్టిక్ సోడా ప్లాంట్ కూడా వేయటం జరిగింది. ప్రపంచమంతా దీన్ని క్లోరిన్ ప్లాంట్ అంటారు, మనం మాత్రం కాస్టిక్ సోడా ప్లాంట్ అంటాం, NOH plant అన్నమాట. మరి ఆ పేపర్ మిల్లుకు నేను వచ్చినప్పుడు 50 సంవత్సరాల కిందట కర్నూలులో మున్సిపాలిటీ వాళ్లకు క్లోరినేషను కర్నూలు కానీ ఆదోని కానీ మిగతా నంద్యాల కానీ క్లోరినేషన్ సరిగా జరగకుండా ఈ ప్రాంతాలు, రాయలసీమ ప్రాంతాలు కానీ తెలంగాణలో ప్రాంతాల్లో కానీ క్లోరినేషను వాటర్ ట్రీట్మెంటు జరగక సంవత్సరానికి వేలాది మంది చనిపోయేవాళ్ళు. మనకు జనాభా 130 కోట్ల మంది ఉన్నారంటే 90 కోట్ల నుంచి 100 కోట్ల మందికి బ్లీచింగ్ పౌడర్ ట్రీట్మెంటు, బ్లీచింగ్ powder అంటే కూడా క్లోరినేషనే హైపో. మరి క్లోరిన్ ట్రీట్మెంట్ డైరెక్ట్గాను ఆ ఫంగసో వైరసో నిర్మూలించేదానికి అది వాడుతూ ఉంటారు. అది వాడకపోతే కొన్ని వేల మంది, దేశంలో లక్షలాది మంది చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. అందరూ మినరల్ వాటర్ తాగలేరు. అది మినరల్ వాటర్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా వచ్చింది. సో చీపెస్ట్ వాటర్ ట్రీట్మెంట్ ప్రపంచంలో ఏదైనా ఉందంటే క్లోరిన్. ఏషియన్ కంట్రీస్లో కానీ, ఇంక్లూడింగ్ చైనా కానీ, అన్ని దేశాల్లో most of the undeveloped countries, develop అవుతుండే countries, chlorine treatment is the must for that one, for the people welfare survival. మా ఫ్యాక్టరీ వచ్చిన తర్వాత ఈ ప్రాంతాల్లో సప్లై చేసి మీరు చూడొచ్చు, జాండీస్ 30 సంవత్సరాల కిందట ఎంతమంది చనిపోయేవాళ్ళు, 30 సంవత్సరాల తర్వాత జాండీస్తో చనిపోయేవాళ్ళు, లేకపోతే లివర్ ప్రాబ్లంతో చనిపోయేవాళ్ళు, వాటర్ బేస్డ్ ప్రాబ్లమ్స్తో చనిపోయేవాళ్ళు మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా మొత్తం మీరు పై నుంచి చూసుకుంటే హాస్పేటు, తుంగభద్ర అనేది ప్రవహించే ప్రాంతం నుంచి చూసుకుంటే అన్ని మున్సిపాలిటీ నీళ్ళు, కాలువ నీళ్ళు, గలీజ్ నీళ్ళు, పశువులు కడుక్కున్న నీళ్ళు అన్నీ మొత్తం నదిలో కలుస్తూ ఉంటాయి. అది ఎవరు మాట్లాడరు. Caustic soda plant, chlorine plant ఒక ఉప్పు నుంచి ఉప్పు కొద్ది శుభ్రపరిచి చేసే.